హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకేనా? ఇక్కడ లైవ్ లేకొచ్చి నేను వీడియో తీస్తున్నా. ఈ మొత్తం టోటల్ మనకి 110 గొర్రెలు 12 పిల్లలు వస్తాయి. 110 గొర్రెలు 12 పిల్లలు అనేవి వస్తాయి. ఈ మొత్తం గొర్రెలు అనేది నీట్గా చూపిస్తా. ఇవి రేటు కూడా రీజనబుల్ రేటుగా ఉన్నాయి. రేట్ అనేది ఎంత?
ఆ పళ్ళ పొట్టేలు కూడా గొర్రెల రేటుకి ఇస్తా.
ఇక్కడ పొట్టేలు అనేది కూడా మనకి గొర్రెల రేటుకే ఇస్తూ ఉంటాం.
పళ్ళ పొట్టేలు పళ్ళ పొట్టేలు.
పళ్ళ పొట్టేలే కదా, పళ్ళ పొట్టేలు అనేది కూడా గొర్రెలు ఏ రేట్ అయితే పడుతుందో అదే రేటుకి పళ్ళ పొట్టేలు అనేది కూడా ఇచ్చేస్తానని చెప్తున్నారు. ఒకసారి గొర్రెలు అనేది నీట్గా చూపిస్తాను. ఈ మొత్తం మనకి పళ్ళు లేని గొర్రె అంటూ ఏదైనా ఉంటే తీసేయమని కూడా రైతు అనేది చెప్తున్నాడు. లైవ్లోకి వచ్చాను. ఈ మొత్తం గొర్రెలు అనేది నీట్గా చూపిస్తా. వీటికి 12 పిల్లలే ఉన్నాయి. మిగతా ఈ మొత్తం సూటి గొర్రెలు వేరు. ఇవి వచ్చేసి మొత్తం మనకి 110 గొర్రెలు అనేది. ఎండ మాత్రం భయంకరంగా ఉంది. టైం ముటుకు 8 గంటలే అవుతుంది. ఎండ మాత్రం భయంకరంగా ఉంది. సరే, గొర్రెలు అనేది ఒకసారి నీట్గా చూపిస్తాను. వీటికి మనకి 12 పిల్లలే వస్తాయి బ్రదర్. ఈ మొత్తం 110 గొర్రెలకి 12 పిల్లలే వస్తాయి. మిగతా అన్ని సూడు గొర్రెలు ఒక నెల 2 నెలల లోపల అనేది మిగతా గొర్రెలు ఈనేదానికి అవకాశం ఉంది. నెలకల్లా మ్యాక్సిమం ఒక 60-70 గొర్రెలు దగ్గర దగ్గరగా 60-70 గొర్రెలు ఇంతాయని చెప్తున్నాడు. నేను కూడా చూసాను, దగ్గర దగ్గర పాకాలు గొర్రెలు అనేవి పొదుగులను చేస్తున్నాయి. వీటిలో పళ్ళు లేని గొర్రెలు అంటూ ఏదైనా ఉన్నా ఎన్ని గొర్రెలు ఉన్నా తీసేసి బేరం అనేది చేసుకోవచ్చు. దగ్గరకు వచ్చి వాటికి పళ్ళు కళ్ళు అన్నీ చెక్ చేసుకొని మీకు నచ్చిన తర్వాత బేరం అనేది చేసుకోవచ్చు అన్న. కట్ట మీద అయితే ఒక బేరం ఉంటుంది, సెలెక్ట్ పరంగా అయితే ఇంకొక బేరం ఉంటుంది. ఈ కట్ట మీద అయితే ఏం బేరం చేస్తున్నారు, సెలెక్ట్ పరంగా అయితే ఏం చేస్తున్నారు అది నేను వీడియోలో గొర్రెలు చూపిస్తూ రేట్ అనేది చెప్తాను. లైవ్లో వచ్చాను కాబట్టి ఇక్కడ నాకు డౌట్ ఉండే గొర్రెలు కూడా పొల్లు అనేది చెక్ చేస్తానన్న. ఎందుకంటే అన్ని గొర్రెలు చెక్ చేయాలని చెక్ చేయలేను. డౌట్ ఉన్న గొర్రెలు మాత్రమే కొన్ని గొర్రెలకి పొల్లు అనేది చెక్ చేస్తాను. మిగతా గొర్రెలకి మీరు వచ్చిన తర్వాత బేరం చూసుకొని గొర్రెలు చూసుకొని తర్వాత బేరం చేసుకోవచ్చు. గొర్రెలు అనేది ఒకసారి నీట్గా చూద్దాం. ఎందుకంటే ఇక్కడ మనకి కట్ట మీద ప్రతి గొర్రెకి చూడాలనేది చాలా టైం పడుతుంది. కాబట్టి డౌట్ ఉన్న గొర్రెలు ఒక 5-10 గొర్రెలకి పొల్లు అనేది చెక్ చేస్తాను. తర్వాత రేటు కట్ట మీద అయితే ఏం రేటు చెప్తున్నారు, రీజనబుల్ రేటే బ్రదర్. రేట్లు కొద్దిగా ఎక్కువగా చెప్తున్నారు, ప్రతి ఒక్కరికి కూడా అదే చెప్పాను. ఇంత ఇంత రేట్లు చెప్పారంటే మీ గొర్రెలు అనేది అమ్మ ఇక్కడే ఉంటాయని కూడా చెప్పాను. కాబట్టి కొద్దిగా ఒక రూపాయి అటు ఇటు రీజనబుల్ రేటే చెప్తారు ఈ కట్ట అనేది. ఇంకా మనకి సెలెక్ట్ పరంగా అనేది కొంచెం రేట్ అనేది మారుతుంది. ఆ రెండు రేట్లు అనేది వీడియో చెప్తా, లాస్ట్ వరకు చూసారంటే వీడియోలో మొత్తం కంప్లీట్గా ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఇవి జత అయితే ఏం చెప్తున్నారు, సెలెక్ట్ పరంగా అయితే ఏం రేట్ చెప్తున్నారు, అడ్రస్ అన్నీ చెప్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అంతేగాని స్టార్టింగ్లో చూసి అన్న ఫోన్ చేసి అన్న ఎంతకి ఇస్తారు ఎంత ఏంటి అనేది అడగొద్దు. ఒకసారి వీడియోలో గొర్రెలు అనేది చూపిస్తూ రేట్ అనేది కూడా మాట్లాడదాం. ఏది పళ్ళ పొట్టేలా నువ్వు గొర్రెల రేటుకి ఇచ్చేదా? ఓకేనా. ఇక్కడ మనకి ఈ గొర్రెలు కొన్నప్పుడు ఈ పళ్ళ పొట్టేలు కూడా గొర్రె రేటుకి అనేది ఈ పళ్ళ పొట్టేలే కదా, ఇక్కడ పళ్ళ పొట్టేలు అనేది కూడా చూపిస్తాను. మనకి ఈ పళ్ళ పొట్టేలు కనిపిస్తుంది కదా, ఈ పొట్టేలు అనేది మనకి గొర్రెల రేటుకే మనకి ఈ గొర్రెలు అయితే ఏ రేటుకి అయితే వస్తాయో అదే రేటుకి అనేది ఇస్తామంటున్నారు. గొర్రెలు అనేది ఒకసారి నీట్గా చూపిస్తా. ఈ కట్ట మీద అయితే ఏం చేస్తున్నారు, జతల సారీ సెలెక్ట్ పరంగా ఒక 50 కానీ 60 కానీ అయితే ఎలా చేస్తున్నారని చూపిస్తాను. హెరి ఇక్కడ బాగా నేను ఎటు కొట్టండి, కింద కొట్టండి.
రోడ్లో ఉంది ఇంకా సన్నపిల్ల.
ఈ అడుగుదాం పిల్లలు ఎన్ని వస్తాయి? 12?
13, 12.
12, 13నా? మిగతాయి సూడు గొర్రెలు.
చెప్పలేము. అన్ని సూళ్ళ గొర్రెలు.
సూళ్ళు అదే కనపడుతున్నాయిలే.
ఓ ఒక నెల పోతే ఇటు బాగాతాం. ఇప్పుడు ఏం కుదరదు ఇటు.
చందు రేటు చెప్పు. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనకి గొర్రెలు అనేది మొత్తం కట్ట మీద అయితే ఏం రేట్ చెప్తున్నారు సెలెక్ట్ పరంగా. పిల్లలు అనేది కూడా చూడండి, మీకు కొంచెం పెద్ద పిల్లలు అంటే నెల పిల్లలు ఉన్నాయి, వారం 10 రోజుల పిల్లలు కొన్ని ఉన్నాయి. మ్యాక్సిమం సూటు గొర్రెలు దగ్గర దగ్గరగా ఈయన గొర్రెలు. ప్రతి ఒక్క గొర్రె కూడా మనకి పొదుగులు అనేది కూడా చూపిస్తాను. వెళ్ళిపోతున్నాయి ఏ కట్టలు ఏడ చూపిద్దాం. హెరి ఇంకా నేనే దగ్గరికి వెళ్ళి లైవ్లో ఇదో ఈ గొర్రెను పట్టుకో, ఈ గొర్రెను పట్టుకో ఒకసారి. దీన్ని పట్టుకో, దాన్ని పట్టుకొని ఒక్కసారి పళ్ళు చూపి. ఓకే చూసారన్నా, నాకు డౌట్ ఉండే గొర్రెలు కూడా పట్టుకుంటున్నా. పళ్ళు అనేది ప్రతి ఒక్క దానికి అనేది ఉంది. ఇంకే గొర్రె పట్టుకుంటాం, అది ఆ గొర్రెను పట్టుకో, ఆ కమ్మేసిన గొర్రెని అది ఇది ఎడపోతా, అది అదే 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 ఆ కమ్మేసిన అది. అన్ని గొర్రెలు చెక్ చేయాలంటే చెక్ చేయలేమన్నా, కాబట్టి కొన్ని డౌట్ వచ్చిన గొర్రెలు మాత్రమే చూస్తున్నా. చూడండి, ప్రతి గొర్రెకి కూడా డౌట్ వచ్చిన గొర్రెలు కూడా పళ్ళు అనేది బాగానే ఉన్నాయి. ఇంకా మ్యాక్సిమం చూడాలంటే 4 పళ్ళ మీద 2 పళ్ళ మీద అనేది ఎక్కువగా ఉన్నాయి. మిగతా 6 పళ్ళ మీద అనేది చాలా తక్కువ. మిగతా అనేది మనకి కట్ట మీద అనేది అయితే 28,000 బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి కట్ట మీద అనేది 28,000గా చెప్తున్నారు. 110 గొర్రెలు 12 పిల్లలు అయితే మనకి కట్ట మీద 28,000గా చెప్పారు. ఇంకా మనకి వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా మనం
30,000.
మీరు 30,000 40,000 చెప్తే ఎవరు రారు ఇక్కడ, అర్థమైందా? ఎందుకు అంతంత బేరాలు చెప్పుకోవడం ఎందుకు? మీరు అమ్మాలనుకున్నప్పుడు ఒక రూపాయి అటో ఇటో చెప్పుకోవాలి, కానీ 30,000 35,000 చెప్తే జనాలు రారు. అట్ట అన్నప్పుడు వీడియోలు కూడా పెట్టను నేను.
28,000 మీకు పెట్టా
28,000 పెట్టమంటే పెడతా, వచ్చిన తర్వాత చూసుకొని వాళ్ళు నచ్చుకున్నాక బేరం చేసుకుంటారు.
పెట్టా.
అది ఇంక సెలెక్ట్ పరంగా తీసుకున్నప్పుడు రేటు మారద్దే.
వాడమే వాడు వస్తాడు ఇచ్చేసా.
వాళ్ళకి ఎన్ని కావాలో అప్పుడు వచ్చి పొళ్ళు కళ్ళు చూసుకు వాళ్ళకి సెలెక్ట్ పరంగా అంటే కట్ట మీద అంటే చెప్పారు మీరు. ఇంకా ఏరుకుంటే తర్వాత మీరు వచ్చిన తర్వాత వాళ్ళు రేటు చెప్పుకోండి మీరు, అంతేగాని కట్ట మీద మీకు 30,000 35,000 అమ్మం ఇక్కడ. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనకి కట్ట మీద అనేది 28,000గా చెప్పారు. మొత్తం మనకి 2 పళ్ళ మీద 4 పళ్ళ మీద అనేది ఉన్నాయి.
ఓ అది పదం కదా, అది పదం ఇంకో గొర్రె అయితే రెండు పళ్ళు వేసాము చూడు, నాలుగు పళ్ళు
ఇక్కడ మన అన్న వాళ్ళు కూడా సెలెక్ట్ పరంగా చేస్తున్నారు కట్ట మీద అనేది. ఒకవేళ అన్న వాళ్ళు కుదురుతాయో లేదో చూద్దాం, లేదంటే ఈ మనకి మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. కట్ట మీద అయితే మనకి ఫైనల్గా రీజనబుల్ రేట్ కూడా ఫైనల్ రేట్ అయితే మనకు ఒక రేట్ అనేది వస్తుంది.
అది కూడా వేసాము చూడు.
అది మనం వాళ్ళు ఫైనల్ రేట్ అయితే చెప్పలేదు.
పళ్ళు వేసాము చూడు,
ఇక్కడ 28,000 అన్నారు.
పళ్ళు వేసి
ఇంకా 28,000 అనేది ఫైనల్ రేట్ అయితే కాదు, ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇంకా మనకి సెలెక్ట్ పరంగా బెదర్, ఇంకా సెలెక్ట్ పరంగా అంటే అది వేరే రేటు. మీరు ఎన్ని గొర్రెలు తీసుకుంటారు ఏందనేది వచ్చిన తర్వాత జీవాల దగ్గరకు వచ్చి వాటికి పళ్ళు కళ్ళు అన్నీ చెక్ చేసుకున్న తర్వాత మీరు ఎన్ని తీసుకుంటారో దాన్ని బట్టి రేట్ అనేది చెప్తామంటున్నారు. ఓకేనా? ఇంకా తక్కువ కట్టలు కూడా ఉన్నాయి, అలాంటి కట్టలు కూడా నేను పెడతాను. ఎందుకంటే చాలామంది అంత రేట్లో వద్దన్నా మనకి 22,000కి 23,000కి కావాలని చాలామంది అడుగుతున్నారు. అలాంటి కట్టలు అన్ని గొర్రెలు బట్టి అనేది రేటు ఉంటుందన్న. ఇక్కడ వచ్చేసి మనకి 30,000 28,000 చెప్తున్నారంటే ఇక్కడ లేత వరస గొర్రెలు అనేది మంచి గొర్రెలు అయితేనే మనకు ఆ రేట్లు ఉంటాయి. ఇంకా పళ్ళు లేని గొర్రెలు, కొద్దిగా ఏజ్ బారు గొర్రెలు అలాంటివి అయితే మనకి 22,000కి 20,000కి అనేది కూడా వస్తుంటాయి. అలాంటి కట్టలు చాలామంది అడుగుతున్నారు. అలాంటి కట్టలు కూడా మీకు నేను పెడతాను. ఎందుకంటే అలాంటి కట్టలు ఎక్కువ అడుగుతున్నారు. తక్కువ రేటుకి 23,000కి 22,000కి వచ్చే కట్టలు కూడా ఉన్నాయి. అవి కూడా వీడియో మన ఛానల్లో పెడతాను. ఎందుకంటే రైతుల దగ్గరకు వచ్చున్నాను కాబట్టి అలాంటి గొర్రెలు కూడా 22,000కి 23,000కి వచ్చే గొర్రెలు కూడా నేను పెడతాను. ఇప్పుడు మన అన్న వాళ్ళకు కూడా 100 గొర్రెల్లో సెలెక్ట్ పరంగా 60 గొర్రెలు అనేది తీసుకున్నారు. ఇక్కడ మన అన్న వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా ఆ 60 గొర్రెలు కూడా రీజనబుల్ రేటే బ్రదర్, అది రీజనబుల్ రేట్కే ఇప్పించున్నాను. అవి మనకి బండికి లోడ్ చేసేటప్పుడు అవి ఎంత కొన్నారు ఏంటి అనేది మన అన్న వాళ్ళతోనే నేను మాట్లాడేస్తాను. ఇంకా ఒక 100 గొర్రెలు కావాలి అన్న వాళ్ళు ఇవి చూస్తున్నారు. ఈ రేట్ సెట్ అయితే ఇవి కూడా ఒకవేళ అవ్వచ్చు, లేదనుకుంటే వేరే కట్ట అనేది చూస్తాం. ఓకే, ఈ కట్ట అయితే మొత్తం కట్ట మీద మనకి 110 గొర్రెలు, 12 పిల్లలు, జత ప్రైజ్ మనకి 28,000. వాళ్ళు చెప్పిన రేట్ అయితే ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇంకా సెలెక్ట్ పరంగా అనేది వేరే రేట్ ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూరు మండలం, మా విలేజ్కి దగ్గరలో చుట్టుపక్కల అనేది ఈ కట్ట కాకుండా వేరే కట్టలు కూడా ఉన్నాయి. కావాలనుకునే వాళ్ళు కాల్ చేస్తారంటే మనం రైతుల దగ్గరికి వెళ్తాం. మీకు నచ్చిన దగ్గరే బేరం అనేది చేసుకుని, అంతేగాని మీరు వచ్చారని ఈ కట్టే కొననన్నా ఇంత కొనన్నా అంత కొన రేట్ అనేది ఇక్కడ నేను చెప్పే రేట్ అనేది కదా, అన్న వాళ్ళకి నచ్చితేనే ఆ గొర్రెలు అనేది తీసుకుంటారు. ఓకేనా? జీవాల దగ్గరకు వచ్చి ఏదైనా బేరం చేసుకుని, ఫోన్లో ఫైనల్ బేరం అయితే తెగదు. ఏదైనా జీవాల దగ్గరికి రావాలి, చూసుకోవాలి, అప్పుడు బేరం అనేది అవుతుంది. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.